హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటంటే మసాలా వంకాయ. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా మనం కొబ్బరిని ఈవెన్గా
కాల్చుకోవాలి మంచిగా.
కొని ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని దాంట్లో కొన్ని ఒక 4 లవంగాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్ల పల్లీలు, ఒక ఫుల్ స్పూన్ నువ్వులు, వీటన్నిటిని ఈవెన్గా మాడకుండా చిన్న మంట పెట్టుకొని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత కొంచెం వేగుతుంది. అప్పుడు దీంట్లో ఒక ఫుల్ స్పూన్ అనమాట, ఫుల్ స్పూన్ మనం గసగసాలని యాడ్ చేసుకోవాలి. ఇవి ఎక్కువ కావద్దు, తక్కువ కావద్దు, దీన్ని బట్టి టేస్ట్ చాలా బాగా వస్తుంది. అండ్ ఇవి ఫస్ట్ యాడ్ చేస్తే మాడిపోతాయి కాబట్టి నేను కొంచెం వేగిన తర్వాత యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఈవెన్గా వేయించుకొని మిక్సీలో వేసి పెట్టుకోండి, చల్లారనివ్వండి. చల్లగైన తర్వాతనే మనం మిక్సీ పట్టుకుందాం. దీంతో పాటు కొంచెం ఆయిల్ వేసుకొని కడాయిలో ఒక పెద్ద సైజ్, ఫుల్ పెద్ద సైజు ఆనియన్ని వేయించుకోవాలి. ఇది వేగుతూ ఉంటుంటుంది. మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు దీంట్లో కొబ్బరిని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం చింతపండు నానబెట్టుకుంటాం కదా, ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకొని అది నానిన తర్వాత గింజలు లేకుండా చూసుకొని వేసుకోండి మిక్సీలో. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పక్కన పెట్టుకోండి. మనం వేయించుకున్న ఆనియన్ని అందులో యాడ్ చేసుకోవాలన్నమాట, అందుకని అది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ వంకాయలు మాత్రమే మసాలా వంకాయకి టేస్ట్ బాగుంటుంది. దీన్ని మనం 4 పీసెస్గా డివైడ్ చేస్తాం. అలా కాకుండా 6 పీసెస్గా డివైడ్ చేస్తే బాగుంటుంది. 6, 7 అట్లా మీ ఇష్టం, ఏదైనా పురుగులు లేకుండా కట్ చేసి అన్నీ పెట్టుకోండి. పెట్టేసుకొని ఇప్పుడు ఆనియన్ వేగిపోయింది. దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకొని దాన్ని కొంచెంసేపు చల్లగా కానిద్దాం.
ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్, ఎంత అంటే ఒక 3 స్పూన్స్ అట్లా యాడ్ చేసుకోండి. చేసుకొని దీంట్లోనే మనం ఒక అర టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. వేసుకొని అవి చిటపటమన్న తర్వాత మనం కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయలని దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వేగుతున్న వంకాయలలో కొంచెం కరివేపాకు ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత మనం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ, మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మన వంకాయలు ఆల్మోస్ట్ కొంచెం వేగి ఉంటాయి. దీంట్లోనే మనం మసాలాని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసేసుకోవాలి. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఈవెన్గా కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు మనం ఒక స్పూన్, ఫుల్ స్పూను కారం వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే కారంగానే తింటాను కొంచెం, అలా అని కొంచెం ఎక్కువనే వేసుకుంటాను నేను. అండ్ 2 స్పూన్ల ఉప్పును వేసుకోండి. ఒక అర టీ స్పూను పసుపును వేసుకోండి. వీటన్నిటిని బాగా కలిపి మొత్తం చిన్న మంట మీద పెట్టి దీన్ని ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేగనివ్వాలి. మాడనివ్వద్దు, మంచిగా వేగితే బాగుంటుంది. ఇలా మొత్తం ఈవెన్గా కలిపేసి దీన్ని మనం మూత పెట్టేసుకొని సిమ్లో ఓ 2 నిమిషాల తర్వాత చూస్తే కొంచెం వేగింది. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం మన గ్రేవీకి తగ్గట్టు ఆయిల్ పోసుకోవాలి. నేనైతే టీ గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ పోసాను. అది ఈ కన్సిస్టెన్సీ సూపర్గా సెట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మగ్గనిద్దాం చిన్న మంట మీద. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేనైతే మంచిగా ప్లేట్లో పెట్టుకొని తినేస్తున్నాను. మీరు చూస్తూ ఎంజాయ్ చేయండి. కర్రీ అయితే సూపర్ ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. ఉంటాను, బాయ్.